ప్రధానమంత్రి విశ్వకర్మ పథకాన్ని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకు కలెక్టర్ ఛాంబర్లో జిల్లా అధికారులతో ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం అమలుపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ప్రధానమంత్రి విశ్వకర్మ పథకాన్ని గురించి పట్టణాల్లో, మండలాల్లో స్వయం సహాయక బృందాలు, పట్టణాభివృద్ధి సంస్థ రిసోర్స్ పర్సన్ ద్వారా విస్తృత స్థాయిలో ప్రచారం చేయాలని అధికారులను ఆదేశించారు. చేతి వృత్తుల వారి సంఖ్య గణనీయంగా ఉందని, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, మంగలి, చాకలి, వడ్డెర, హౌసలి, కంసాలి కులవృత్తుల వంశ పారంపర్యంగా కొనసాగుతున్న వారందరినీ విశ్వకర్మలుగా పిలుస్తున్నామని, ఈ క్రమంలో పద్దెనిమిది కులవృత్తుల వారి జీవితాల్లో వెలుగు నింపడమే ఈ పథకం యొక్క ఉద్దేశమన్నారు. చేతివృత్తుల వారందరినీ కళా నైపుణ్యం, కాలానుగుణంగా అనుగుణంగా వారి ఉత్పత్తులు, వాటి ప్రత్యేకతలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలన్నారు. స్వయం ఉపాధిగా తమ వృత్తిలో చేతి పనిముట్లు ఉపయోగిస్తూ జీవి వడ్రంగి పనులను, ఇనుప పనిముట్లు కంసాలివారు, చర్మకార వృత్తిలో మోచీలు, వీధుల్లో తిరుగుతూ తాళాలు మరమ్మతు చేసేవారు, బీటా కమ్మరి, బంగారు వెండి తయారు చేసేవారు, అవసలేవారు, కుండలు చేసే కుమ్మరి, బట్టలు అల్లే మేదరి, ఇంటి నిర్మాణ పనులు ఉప్పరి, పొరకలు తయారు తట్టలు చేసే ఎరకలి, బొమ్మలు చేసే చాకలి, మంగలి, పువ్వులు అల్లేవారు దర్జీ, చేపలు పట్టే వలలు తయారు చేసేవారు, మొత్తం పద్దెనిమిది కులవృత్తులు ఈ పథకానికి అర్హులని తెలిపారు. పనిముట్ల ప్రోత్సాహకంగా పదిహేను వేలు రూపాయలు అందించడంతో పాటు గుర్తింపు కార్డు, ధృవీకరణ పత్రం అందజేస్తామన్నారు. మొదటి విడత లక్ష రూపాయల వరకు రుణ సదుపాయంగా అందజేస్తామని, తిరిగి పద్దెనిమిది మాసాల్లో చెల్లించాలని, రెండవ విడత రెండు లక్షల వరకు లోన్ అందజేస్తారన్నారు. ముప్పై ఆరు నెలల్లో తిరిగి చెల్లించాలని పేర్కొన్నారు. పీఎం స్వనిధి, ముద్ర, పీఎం ఈజీపీ ద్వారా లోన్ పొంది తిరిగి చెల్లించడంలో విఫలమైన వారికి ప్రధానమంత్రి విశ్వకర్మ పథకానికి అనర్హులన్నారు. నైపుణ్యం పెంపుదల, డిజిటల్ లావాదేవీల ప్రోత్సాహం, వ్యాపార అవకాశాల పెంపుదల సంబంధించిన ముఖ్యాంశాలు ఉంటాయన్నారు. పీఎం విశ్వకర్మ పోర్టల్లో వివరాలు పొందుపరిచామని తెలిపారు. సాంప్రదాయ కళలకు నైపుణ్యానికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నిరంతరం సంభవిస్తున్న మార్పులను దృష్టిలో ఉంచుకుని ఆధునిక పద్ధతిలో శిక్షణ ఐదు రోజుల నుండి ఏడు రోజుల వరకు శిక్షణ అందిస్తారన్నారు. శిక్షణ పొందిన వారికి రోజుకు ఐదు వందల స్టైఫండ్ అందిస్తారన్నారు. ప్రాథమిక కళా నైపుణ్య శిక్షణ, ఆధునిక కళా నైపుణ్యం పెంపు కోసం పదిహేను రోజుల పైచిలుకు శిక్షణ, ప్రతిరోజు ఐదు వందల స్టైఫండ్ అందిస్తారని తెలిపారు. శిక్షణ పొందిన వారికి నేషనల్ స్కిల్ క్వాలిఫికేషన్ ధృవీకరణ పత్రాలు అందజేస్తారన్నారు. ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా, రేషన్ కార్డుతో పాటు డిజిటల్ సేవా కేంద్రాల్లో ఆన్లైన్లో నమోదు చేసుకోవాలన్నారు. గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ వారి వివరాలను ధృవీకరిస్తారన్నారు.
జిల్లాలో అమలు కమిటీ ఆమోద ముద్ర వేస్తుందన్నారు. ఎంఎస్ఎంఈ ఎం ఎస్డిఈ బ్యాంకు తదితర అధికారులతో కూడిన కమిటీ ద్వారా ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఈ పథకంలో భాగంగా జిల్లా నుండి పదిహేను వందల ముప్పై నాలుగు దరఖాస్తులు స్టేజ్ల వారీగా త్వరితగతిన ప్రణాళికాబద్ధంగా క్లియర్ చేసే విధంగా చర్యలు తీసుకున్నామని వివరించారు. చేతి, కుల వృత్తులపై ఆధారపడి జీవనం సాగిస్తున్న వారిలో సామర్థ్యం మెరుగుపరిచి ఉత్పాదకత, నాణ్యత, ఉత్పత్తులను పెంచడం ఈ పథకం ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో M S M E assistant director Gulshan Singh, జిల్లా పరిశ్రమల శాఖ manager Krishnamurthy, D R D O Srinivasarao, P D MEPMA Indira, S C S T అభివృద్ధి అధికారి విజయలక్ష్మి, బీసీ అభివృద్ధి అధికారి Nagaraj, lead bank manager Narasimhamurthy, Ramesh తదితరులు పాల్గొన్నారు.